ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని లక్ష్మీదేవి జయంతిగా జరుపుకుంటారు. ఎవరి జీవితంలో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈసారి మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున పాల్గొన పౌర్ణమి వచ్చింది. మన హిందూ సంప్రదాయంలో ఈ పౌర్ణమిని ఎంతో శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజునే సంపదకు నిలయమైన లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. దీనివల్ల జీవితంలో మీరు బాగా డబ్బులు సంపాదించి సంవత్సరం తిరగకుండానే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మార్చి పద్నాలుగు లక్ష్మీ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. తరువాత తులసి చెట్టుకు పూజ చెయ్యాలి. ముఖ్యంగా ఈ రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వెయ్యాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఎవరింటి ముందు అయితే అష్టదళ ముగ్గు స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది అని పురాణాల్లో వివరించబడింది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే శ్రేయస్కరం. ఈ రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. రోజు పూజ చెయ్యలేని వారు ఈ లక్ష్మీ జయంతి రోజున ఇంట్లో పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని ఎర్ర గులాబీ పువ్వులతో అలంకరించండి. తరువాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు అంటున్నారు. లక్ష్మీ జయంతి రోజున ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే కూడా చాలా మంచిది. ఈ రోజున కనకధార స్తోత్రం పఠించడం వల్ల అపారమైన సంపదలు కలుగుతాయి. ఒక గాజు గిన్నెలో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొంచెం నీరు పోసి మీ పూజ గదిలో పెట్టండి. లక్ష్మీ జయంతి రోజున ఇలా చెయ్యడం వల్ల మీ ఇంటికి సంపదను అదృష్టాన్ని తెస్తుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని హిందువుల నమ్మకం. కాబట్టి ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఒక రావి ఆకును తీసుకొని వచ్చి మీ పూజ గదిలో దేవుడి ముందు పెట్టి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఆ రావి ఆకును తీసుకొని మీ పర్సులో కానీ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో కానీ పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలు, డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. యాలుకలు డబ్బును ఆకర్షించడంలో బాగా సహాయపడతాయి. కాబట్టి ఐదు యాలుకలను తీసుకుని మీ పర్సులో ఉంచుకోవడం వల్ల మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మీ జీవితంలో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ లక్ష్మీ జయంతి రోజున కలబంద గుజ్జును తీసుకుని లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కలబంద మొక్క మీ ఇంటికి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ధనధాన్యాలకు లోటు ఉండదు. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకోండి. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో కర్పూరం, లవంగాలు, యాలుకలు వేసి కాల్చండి. ఆ తరువాత వాటి నుండి వచ్చిన పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు వెయ్యండి. ఈ పొగ మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను నాశనం చేసి దైవ శక్తులను ఆకర్షిస్తుంది. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ జీవితంలో ఐశ్వర్యం, శ్రేయస్సు ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజున సాయంత్రం సమయంలో రాళ్ల ఉప్పును ఒక పేపర్లో వేసి చిన్న పొట్లాలుగా కట్టి మీ ఇంట్లోని అన్ని గదుల్లోనూ ఉంచాలి. తరువాత రోజు ఉదయాన్నే ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పు పొట్లాలను తీసి పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద పసుపు, కుంకుమ, గంధం, పూలు వేసి నమస్కారం చేసుకొని కోరిక ఏదైనా ఉంటే ఆ కోరికను కోరుకొని ఆ ఉప్పు గిన్నెను మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక ఎంత పెద్దదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా లక్ష్మీ జయంతి రోజున తులసి మొక్కకు పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఎందుకంటే తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ రోజున తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా ఆ మహాలక్ష్మీదేవిని మీ ఇంటికి తెచ్చుకున్నట్లు అవుతుంది. డబ్బులను ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. అందుకే డబ్బులు పెట్టే ప్రదేశంలో ఐదు తమలపాకులను పెట్టుకుంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఈ రోజున గోవుకు ఆహారం తినిపించడం వల్ల మీ జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కుంకుమకు దేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ రోజున కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీరు ఇప్పటి వరకు ఏదైనా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతుంటే దానిని అధిగమించేందుకు ఈ రోజున సాయంత్రం చీకటి పడ్డాక లక్ష్మీదేవి పటం ముందు ఐదు దీపాలతో దీపారాధన చేయాలి. దీన్నే పంచముఖి దీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి మీకు త్వరగా పరిష్కారం కలుగుతుంది. వాస్తు శాస్త్రంలో పసుపుకు చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. హిందూ విశ్వాసం ప్రకారం ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూజ గదిలో దేవుడి ముందు పసుపును సమర్పించండి. పూజ పూర్తయిన తరువాత ఆ పసుపును తిలకం రూపంలో నుదిటిన పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుంది. స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు మీ చెంతకు రావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.